Common man voice మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షలో ప్రజాశక్తి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, సాక్షి. ప్రధానంగా ఈ మధ్యకాలంలో దాదాపు 10 రోజులకు పైగా లడ్డూ మీదనే చర్చ జరుగుతూ ఉంది పత్రికల్లో, రాజకీయాల్లో, ప్రజల్లో. ఈరోజు సుప్రీంకోర్టు ప్రవేశించింది. సుప్రీంకోర్టు మాత్రం చాలా సీరియస్గానే అసలు లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించకుండానే ముఖ్యమంత్రి గారు ఎట్లా మాట్లాడతారు ఈ విషయాన్ని అని చెప్పి ప్రశ్నించారు. అదేవిధంగా ఈ లడ్డూలో కల్తీ అయ్యిందా లేదా అని గుజరాత్కే ఎందుకు పంపించాలి, ఇట్లా బెంగళూరుకు కానీ ఇంకా దగ్గరలో ఉన్న పరిశోధనా కేంద్రాలకి ఎందుకు పంపించలేదు, పరీక్షించలేదు, నెక్స్ట్ ప్రియారిటీ ఇవ్వాలి కదా, అది ఒకటే కాదు కదా అని చెప్పి కూడా ప్రశ్నించింది. అదేవిధంగా దేవుణ్ణి రాజకీయాలకి లాగొద్దు అని చెప్తూ అసలు ఆ విషయంలో ఎట్లా ప్రవేశిస్తారు మీరు అని చెప్పి కూడా ప్రశ్నించడం కనబడుతుంది మనకి. అదే ప్రజాశక్తి దేవుణ్ణి రాజకీయాల్లో లాగొద్దు, తిరుమల లడ్డు కేసులో సుప్రీం కల్తీ నెయ్యి వాడినట్టు ప్రాథమిక సాక్ష్యాధారాలు లేవు, ఆ CM వ్యాఖ్యలో ఔచిత్యాన్ని ప్రశ్నించిన ధర్మాసనం గురువారానికి విచారణ. ఇది ప్రధానంగా ఇది ఈ ఇట్లా మాట్లాడడం వల్ల ప్రజల మనోభావాల్ని దెబ్బతీస్తాయి, భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయి, కోట్లాది మంది ప్రజల యొక్క సంబంధించిన ఆ విషయాలు ఇవన్నీ కూడా. దీన్ని మాట్లాడేటప్పుడు ఆచి తూచి అడుగులేసి మాట్లాడాలి. అట్లా మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటన మీద మా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఏమి ఆధారాలు ఉన్నాయి చెప్పండి అని చెప్పేసి సీరియస్ గా చెప్పేసింది. కాబట్టి వీటి మీద, ఈ విషయాల మీద మళ్ళీ 3వ తేదీ విచారణ ఉంటుందని చెప్పి వాయిదా వేసినారు. ఇది విషయం. తర్వాత మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇచ్చారంట. ఆయన డిస్కో డాన్సర్. భూతల దాడులు తిప్పి కొడతామంటూ సుదీర్ఘ పోరుకు సిద్ధం ప్రకటించిన హిజ్బుల్లా ప్రభుత్వం చెప్పింది. ఆ తర్వాత ఇజ్రాయెల్ చేరుకోలేని ప్రాంతమే లేదని చెప్పి నేతాన్యాహు హూకరించి చాలా సీరియస్ గా మొత్తం ప్రతి పిన్ టు పిన్ నేను చేరుకోగలను అని చెప్పి ఆయన చెప్పుకొస్తూ వెనక్కి తగ్గేది లేదు అని చెప్పి హిజ్బుల్లా ప్రభుత్వం చెప్పింది. ఆ అసలు రంగు బయట పెడుతున్న అమెరికా అని చెప్తూ వాక్యం రాసుకొచ్చారు. గాజాపై, ఆ తర్వాత లెబనాన్ పై దాడుల విషయంలో పై పైకి కళ్ళబొల్లి మాటలు చెబుతూనే లెబనాన్ దాడులకి సంబంధించి ఆ ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తూ వస్తుంది అమెరికా. అదేవిధంగా ఫోన్ లో కూడా మాట్లాడినారంట మన మోడీ గారు ఈయన నేతాన్యాహుతో. మొత్తం మీద ఈ యొక్క ఉగ్రవాదం అనేది చాలా ప్రమాదకరం. ఇజ్రాయెలే చాలా దారుణంగా దేశాల మీద, ఇప్పుడు లెబనాన్ మీద, ఇంతకు ముందు పాలస్తీనా మీద, ఆ తర్వాత సిరియా మీద, ఇట్లా దేశాలన్నిటి మీద దాడులు చేస్తూ ఈ ఉగ్రవాదం గురించి మళ్ళీ వాళ్ళే మాట్లాడుతూ వస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన వైఖరి అని మాత్రం చాలా అర్థమవుతుంది. దాదాపు ఈ 10 లక్షల మందికి పైగా వలసలు వెళ్ళిపోయినారంట భయపడి. లెబనాన్, ఇజ్రాయెల్ సాగిస్తున్న క్రూరమైన దాడులు లక్షల మంది సురక్షితమైన ప్రాంతాలకు తరలిపోతున్నారు. బిడ్డలతో పాటు చాలా ఇబ్బంది పడుతున్నారని మాత్రం తెలుస్తుంది. విద్యార్థులకు అపార్ ఐడి మార్గదర్శకాలు విడుదల. తొలి దశలోనే 9, 10 తరగతులకి ఈ ఐడి కార్డులు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఆటోమేటిక్ గానే దీన్ని ఉపాధ్యాయుల చేతికి ఇస్తారు. ఆటోమేటిక్గా ఐడి కార్డు, ఐడి నెంబర్లు వస్తుంది. దీంతో మొత్తం ఒకే దేశం ఒకే ఐడి పేరుతో దీన్ని తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసి మన రాష్ట్ర ప్రభుత్వాలకి బాధ్యత ఇచ్చింది. ఇప్పుడే దసరాలోనే, రేపు దసరా లీవులు ప్రకటించారు కదా, ఆ లీవుల్లోనే తల్లిదండ్రులకి సమాచారం పంపించబోతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి 8, 9, 10 తరగతుల వాళ్ళకి ఇది జరుగుతుంది. అక్టోబర్ 14వ తేదీ ప్రధానోపాధ్యాయులకు సమర్పించాలని చెప్పేసి ఈ బడి ప్రక్రియ సక్రమంగా జరిగేలా ప్రాంతీయ జిల్లా విద్యాశాఖ అధికారులకు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు వచ్చినాయంట. అది విషయము. ఆ తర్వాత అగాధంలోకి కీలక రంగాలు అని చెప్తే ఒక వార్త రాశారు. ఆగస్టులో -1.8% 3 నెలలు తొలిసారి ప్రతికూల వృద్ధి. అంటే మామూలుగా అభివృద్ధి పై పైకి పోవాల్సిన అభివృద్ధి కిందకి జారిపోతుంది. మన అభివృద్ధి అనేది ఎప్పుడు లేని విధంగా దాదాపు ఈ 3.5 సంవత్సర కాలంలో ఈ అభివృద్ధి శాతం చాలా రంగాల్లో సిమెంటు, స్టీలు, రీఫైనరీ, సహజ వాయువులు, విద్యుత్ రంగాల్లో మొత్తం మీద పడిపోతూ వస్తుంది మన అభివృద్ధి. కాబట్టి దీని ప్రభావం మన యొక్క నిరుద్యోగత మీద, ఉద్యోగ లభ్యత మీద పడుతుంది. ప్రజల యొక్క వాడకం కూడా చాలా తగ్గిపోతుంది. మురికి పనుల్లో 92% ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలే ఉంటా ఉంటారు. వారిలో 68% దళితులే. ఇప్పటికీ దళితుల యొక్క పని విధానము, వాళ్ళ యొక్క ఇబ్బందులు ఇవన్నీ కూడా దీన్ని ఎత్తి చూపిస్తుంది. ఇదే సంబంధించి అర్థం పడుతుంది మనకి. స్కావెంజర్ పనుల్లో ఏ కులాలు ఎందరు, షెడ్యూల్ కులాల వాళ్ళు ఎంత పెద్ద చూడండి, 68.9%, షెడ్యూల్ తెగల వాళ్ళు 8.3%, ఇతర వెనుకబడిన బీసీ కులాలు, ఎస్సీ ఎస్టీలు కాకుండా ఉండే వాళ్ళు కూడా దాదాపు తగిన సంఖ్య 14.7% ఉన్నారు. మామూలు జనరల్ ఓసీ కేటగిరీలో జనరల్లో ఉండేవాళ్ళు ఓన్లీ 100కి 8% మాత్రమే ఈ పనుల్లో ఉంటా ఉంటారు. అదే పేదరికంతో ఇబ్బంది పడేవాళ్ళు. ఇది మాన్యువల్ లోపల దిగేదంతా ఎక్కువ మంది దళితులే, 99% 100కి 100% దాదాపుగా అని చెప్పి రాసేశారు ఈడ. కాబట్టి ఈ విషయాన్ని మీద మామూలుగా మాన్యువల్లో దిగేవాళ్ళు దిగకూడదు, యంత్రాల ద్వారానే పరిశుభ్రం చేయాలి అని చెప్పి మెకనైజ్డ్ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తుంది ఈ ప్రభుత్వము. ఈ పరిస్థితుల్లో ఈ సర్వే మనకు ముందుకొచ్చింది. మరో సర్దుబాటు పోటు అంటూ వార్త ఒకటి వచ్చింది. విద్యుత్ వినియోగదారులపై ఇంతకు ముందే జగన్ ప్రభుత్వంలోనే ఈ యొక్క భారం పడింది. అయితే ఇప్పుడు మళ్ళీ దాన్ని వసూలు చేయాలని చెప్పి డిసైడ్ చేసి ఏపీఈఆర్సీకి సమర్పించిన డిస్కమ్ 18న విచారణ చేపడుతున్నట్టు తెలుస్తుంది. 8,113 కోట్లు ప్రజల దగ్గర నుండి మళ్ళీ ఈడీ ఛార్జీలు రకరకాల పేర్లతో సర్దుబాటు ఛార్జీలు వసూలు చేయాలని చెప్పి డిసైడ్ చేసి ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రజ్యోతి కూడా ప్రధానంగా సుప్రీంకోర్టు మాటల్ని ఉటకాయించింది. లడ్డు వ్యవహారం మీకు వైఖరేంటి, సిట్నే కొనసాగించాలా, కేంద్ర దర్యాప్తు అవసరమా అనేది ఒక పెద్ద ప్రశ్న. అక్టోబర్ 3 నాటికి స్పష్టత ఇవ్వండి, కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. దేవుడినైనా రాజకీయాలకి దూరంగా ఉంచాలి, నెయ్యి కల్తీ అయినట్టు ఆధారాలుంటే చూపాలి. విచారణ కాకుండానే మీడియా ముందు సీఎం మాట్లాడడం తప్పు, మాట్లాడడం ఏంటి అని చెప్పి సుప్రీంకోర్టు ప్రశ్నించేసింది సీరియస్ గా. ఆ తర్వాత మనం మా ప్రజాశక్తిలో చూసిన విషయమే, 8,113 కోట్లు జగన్ ఇచ్చిన షాక్ ఇదని చెప్పి రాశారు. వెంటాడుతున్న జగన్ పాపాలు 2023-24లో 11,826 కోట్లు వసూలుకు అభ్యర్థన, రెండు కలిపితే వినియోగదారులపై 20,096 కోట్లు. జగన్ పీరియడ్ లో 11,826 కోట్లు, దాంట్లో 2,800 కోట్లు దాదాపు వసూలు చేసేసినారు ఆల్రెడీ ముక్కుపిండి. ఇప్పుడు మిగతా డబ్బులే 8,113 కోట్లు. అది పరవేసి రైజ్ ట్రైబ్ గిరిజనుల కోసం ప్రత్యేక యాప్ రెడీ అయిందంట. అది తర్వాత నేరస్తులను వదలొద్దు అంటూ రాజకీయ అరాచక శక్తులు ఉపేక్షించడంతో పోలీసుల పనితీరులో మార్పు కనిపించాలి. గత ప్రభుత్వ తాలూకు వాసనలు ఒక్క పోలీస్ స్టేషన్లోనూ కూడా కనిపించరాదు. వనరులు దోపిడీ చేసిన దొంగలు జైలుకెళ్ళాలి. 5 ఏళ్లు ప్రజల్ని వేధించిన వారిని శిక్ష పడాలి. పోలీసు ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు తిరుమల కొండపై అక్రమాలపై ఆరా. 12 నుంచి ప్రైవేటు మద్యం షాపులు నేటి నుంచి 9 వరకు దరఖాస్తులు. ఈ మద్యం షాపులు మొదటే అనుకున్నట్టుగానే మద్యం షాపులు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇది ప్రధానంగా ఇచ్చారు. ఐఆర్ఎస్ ప్రవీణ్ ప్రకాష్ ముగిసిన సర్వీస్, అధికారులు ఎలా ఉండరాదనేందుకు రోల్ మోడల్. జగన్ను దెబ్బతీసిన నిర్ణయాల రూపశిల్పి. సీఎం ఓల్ను భరించలేక ఢిల్లీకి పంపిన వైనం, తిరిగి వచ్చి పాఠశాల విధుల్లో టీచర్ల నరకం. కూటమి ప్రభుత్వం రాగానే విఆర్ఎస్. మొదటే ఆయన లెటర్ రాసిచ్చారు, అయినా వేచి చూశారు, ఏమన్నా అవకాశం దొరుకుతుందేమో అని ట్రై చేశారు. అయితే కన్ఫర్మ్ అయిపోయింది ప్రవీణ్ ప్రకాష్ గారు ఇంటికి పోవడం. తర్వాత లెబనాన్ ఎంత దారుణంగా ఉంది చూడండి, బిడ్డలు రోడ్ల మీద పనుకునే పరిస్థితి వచ్చింది. ఈ ఇజ్రాయెల్ ప్రభుత్వం ఈ హిజ్బుల్లా ప్రభుత్వం మీద దాడులు, లెబనాన్ మీద దాడులు చేయడం చాలా దారుణమైన పరిస్థితిని దారితీసింది. మొత్తం వాళ్ళ భవనాలంతా కూలిపోయి బిడ్డలు రోడ్ల మీద పడుకునే పరిస్థితి వచ్చింది. బాధాకరం. నెతన్యాహుకు మోదీ ఫోన్, ఉగ్రవాదులకు చోటు లేదని వ్యాఖ్య. ఉగ్రవాది ఎవరు అనేది డౌట్గా ఉంది. ఉగ్రవాది నేతాన్యాహునా లేకపోతే లెబనాన్ సంబంధించిన హిజ్బుల్లా వాళ్ళ? ఇప్పటి వరకు దాదాపు సంవత్సరం కాలానికి పైగా దాడులు చేస్తున్నది ఎవరు? ఇది మన మోడీ గారు అర్థం చేసుకోవాలి. నైరుతి నిష్క్రమణ, అసాధారణ వానలు, వరదలతో ముంచెత్తే ముగిసిన 4 నెలల సీజన్. ఈ సీజన్లో ఏకంగా 9 అల్పపీడనాలు. ఏపీలో 18.6% వర్షపాతం అయినా 42 మండలాల్లో వర్షాభావం. మన తిరుపతి జిల్లాలో కూడా వర్షాభావం పరిస్థితి చాలా ఎక్కువగానే ఉంది. మన తిరుపతి, రేణిగుంట చుట్టుపక్కల చంద్రగిరి ప్రాంతాల్లో పెద్దగా వర్షాలు లేవు వాస్తవంగా. అది ఆ ప్రాంత మామూలుగా గోదావరి, కృష్ణా జిల్లాలకు మాత్రమే ఎక్కువ పడినాయి. ఇప్పటికీ 42 మండలాల్లో వర్షాభావ పరిస్థితి. దేశమంతా సాధారణం కంటే ఎక్కువ శాతం వాన పడింది. మన ప్రాంతంలో చాలా తక్కువ పడింది. బీమా భారం నేటి నుంచి అమల్లోకి, సవరించిన పాలసీ సరెండర్ వాల్యూ మార్గదర్శకాలు, చిన్న మొత్తాల వడ్డీ రేట్లు యథాతథం. సాక్షి కూడా అదే వార్తల్నే సుప్రీంకోర్టు చెప్పిన వాటినే పెద్ద పెద్ద అక్షరాలతో వేసింది. చంద్రబాబు పువ్వు ప్రకటనపై సుప్రీంకోర్టు కన్నెర్ర, కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని తెలీదా అని చెప్పి ప్రశ్నించిందని చెప్పి రాశారు. సీఎం చంద్రబాబును ఉద్దేశించి సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు. Justice Bhushan Ramakrishna Gavai, justice KV Viswanathan వీళ్ళిద్దరూ కలిసి ఈ విషయాన్ని సీరియస్ గా చెప్పారు. మీ రాజకీయాలకు దేవుణ్ణి దూరంగా ఉంచండి అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. సాయం అందక నిస్సహాయంగా విజయవాడ కలెక్టరేట్ కు పోటెత్తిన వరద బాధితులు. మామూలుగా ఇప్పటికీ చాలా చోట్ల వరద బాధితులకు సహాయం అందలేదు, అందుకోసం నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. తర్వాత ప్రజలకు విద్యుత్ ఛార్జీల షాకు, కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన కానుక.
మనం ముందే రెండు పత్రికల్లో చూసాము. వీళ్ళు స్పెషల్గా చంద్రబాబు నాయుడు ఇచ్చిన షాక్ అని చెప్పారు. వాళ్ళేమో ఆంధ్రజ్యోతి వాళ్ళేమో జగన్ యొక్క పాపాలు అని చెప్పి రాసుకొచ్చినారు. కాబట్టి ఇద్దరి పాపాలు ప్రజల మీద పడబోతుంది ఇప్పుడు. ఏపీపీఎస్సి చైర్పర్సన్గా అనురాధ ఉంది. ఉద్యోగ భద్రత కల్పించాలి అంటూ ఆందోళన. వివిధ జిల్లాల్లో వాలంటీర్ల నిరసన తెలియజేశారు. 2000 మంది భారీ ర్యాలీ, 3 నెలలు పెండింగ్ బకాయిలు చెల్లించాలని చెప్పేసి. మన ముఖ్యమంత్రి ఏమో అధికారం రాగానే వీళ్ళకి వాలంటీర్లకి ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళకి 10,000 జీతం ఇస్తా ఉన్నారు. ఇప్పుడు 12 ఎక్కిసేసినారు. చదువులకు చలో దుబాయ్, భారతీయులకు ఉన్నత విద్య గమ్యస్థానాల్లో దుబాయ్ నెంబర్ 1గా ఉందంట. మన వాళ్ళు ఎక్కువ మంది ఆడిపోయి పక్కనే ఉంది కదా, ఆడిపోయి చదువుకుంటారు. ఆంధ్రప్రభలో కూడా అదే వార్తలే ఇచ్చారు. కేసులు నిగ్గు తేల్చండి, నిజ నిర్ధారణ ఎలా, కేసులు నిగ్గు తేల్చాలని చెప్పి ఈ మధ్యకాలంలో రకరకాల మైనింగ్ సంబంధించి కానీ, మదనపల్లికి సంబంధించిన ఫైల్స్ దగ్ధం కానీ, ఈ విషయాలంతా కూడా వెంటనే వేగం పుంజుకొని వాళ్ళ మీద పనిష్ చేసే విధంగా చూడాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు రాసుకొచ్చారు. దుర్గమ్మ ఉత్సవాలకు మీకు ఇదే మా ఆహ్వానం అంటూ చెప్పుకున్నారు. డిస్కో డాన్సర్ అని చెప్పాను ముందే. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా ఈ పత్రికలో నేడు నమో నారాయణ మంత్రం జపం. అసలు ఒక ఉప ముఖ్యమంత్రి ఏంది, రాజ్యాంగం విరుద్ధంగా వ్యవహరించడం ఏంది, పెద్ద ఇబ్బంది కలిగించే విషయం. ఒక ఉప ముఖ్యమంత్రి రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. ఒక మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది ఆమోదయోగ్యం కాదు. ఇప్పటికే దాదాపు 11 రోజులు ఆయన ఒక రాజ్యాంగ బాధ్యత కలిగిన ఉప ముఖ్యమంత్రి ఈ విధంగా 11 రోజులు ఉండడమే కాకుండా జనం అందరికీ సంబంధించి ఈ మంత్రాలు చదవమని చెప్పి చెప్పడం అంటే ఒక మెట్టు దిగజారినట్టే. రాజ్యమాతగా గోవులు, మహారాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం, దేశవాళీ ఆవులకు గుర్తింపు.